హాయ్ అండి అందరికీ, welcome back to Vishruthi world. ఈరోజైతే మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసిన. ఎక్కడున్నా నేను అనుకుంటున్నారా? మేమందరం అయితే ఉద్దమర్రి విలేజ్కి అయితే వచ్చినాం. ఇది మా ఆడబిడ్డ వాళ్ళ ఊరు. వాళ్ళ ఊర్లో వాళ్ళ పొలం దగ్గర అయితే ఉన్నాం. బావి దగ్గర అంటారు కదా, అదే కనబడుతున్న వాళ్ళైతే మా అత్తమ్మ, మా అత్తమ్మ వాళ్ళ చెల్లె, మా కోడలు, మా ఆడబిడ్డ వాళ్ళ కోడలు. ఇక్కడ ఏం జరుగుతుందంటే మా ఆడబిడ్డ వాళ్ళ మామది పదకొండో సంవత్సరం మాసికం అన్నమాట. అందుకోసం ఇక్కడ వాళ్ళ బావి దగ్గర చేద్దామని అయితే అనుకొని వచ్చిర్రనమాట. సడన్గా ఇక్కడికి వచ్చి అన్ని పనులు మేము నైన్ ఓ క్లాక్ వరకు అయితే ఇక్కడికి వచ్చేసినాం. అన్ని హడావిడిగా పనులు జరుగుతున్నాయి. అక్కడ గోరి దగ్గర పూజించి ఫస్ట్ యాటను కట్ చేయాలి కాబట్టి గోరి దగ్గర అయితే వాళ్ళ ఆడబిడ్డ ఇంకా మా ఆడబిడ్డ ఇద్దరు కలిసి అయితే గోరి దగ్గర అయితే పూజిస్తున్నారు. మేక యాట అయితే వచ్చేసింది. ఇదంతా వాళ్ళ పొలాలే, చుట్టూ కనబడుతున్నాయి అన్నీ మా ఆడబిడ్డ వాళ్ళయే. యాట రెడీ అవుతుంది కట్ అవ్వడానికి. ఇక్కడనైతే వడలు, మిరపకాయ బజ్జీలు, పూరీలు అవన్నీ కూడా రెడీ అయిపోతున్నాయి. మళ్ళీ లేట్ అవుతుంది కదా, చుట్టాలు వచ్చే వాళ్ళు వస్తూనే ఉంటారు కాబట్టి దబదబ రెడీ చేయడం కోసం గోరి ముందు అయితే యాటనైతే తీసుకొచ్చేసారు. యాటని పూదిచ్చేసి దానికి కొంచెం కళ్ళు తాపిస్తారు. తాపిచ్చిన తర్వాత జడితిచ్చే వరకు వెయిట్ చేస్తారనమాట. అటు ఇటు చూస్తుంది మేక అయితే. మా అల్లుడు వాళ్ళ తాత అంటే చిన్న తాత వచ్చి, అరే నువ్వు పెళ్ళి చేసుకొని చెల్లెకి పెళ్ళి చేసి నువ్వు పెళ్ళి చేసుకుంటారా అన్న అనంగానే మేక అయితే హ్యాపీగా జడితిచ్చేసింది. జడితియ్యంగానే అది కట్ చేయడానికి అయితే వెళ్ళిపోయింది. అది కట్ చేయడానికి తీసుకెళ్ళిర్రు. మేము అట్లా ముంగట మా ఆడబిడ్డ వాళ్ళ పొలాలలోనే కొంచెం పని జరుగుతుంది. అక్కడికి వెళ్ళిపోయి నాకైతే రాగానే అది చూడంగానే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలా అక్కడ అనిపించింది. అక్కడ వాళ్ళు అదేం దాన్ని ఏమంటారో, దాన్ని మొత్తం ఒక దగ్గర వేసి సపరేట్ సపరేట్గా మళ్ళీ తీసి మళ్ళీ సపరేట్ సపరేట్గా పెడతారంట. అక్కడికైతే వెళ్ళిపోయినా నేను కూడా కొంచెం చేస్తా, నాకు ఇష్టం ఈ పని అంటే, సరే చెయ్యమ్మా మీ మీ వాళ్ళదే ఈ పొలం అని అన్నారు. సరే అని కొంచెం తీసేవరకే అమ్మో అనిపించింది. వాళ్ళైతే మార్నింగ్ మేము వచ్చినప్పుడు మేము రాగానే వాళ్ళు కూడా వచ్చి చూడండి ఆమె ఎంత స్పీడ్ స్పీడ్గా తీసేస్తుందో అసలుకి, చాలా బాగా తీసేస్తుండ్రు అసలుకి. నాకైతే మనం ఇట్లాంటి పని చూడ్డానికి చేస్తే మనం ఆ హ్యాపీగా చేసేస్తాం అనుకుంటాం. అట్లా అట్లా ఊరు తిరిగి వచ్చే వరకు అయితే ఈడైతే వంటలు అయితే రెడీ అయిపోయినాయి. మటన్ కర్రీ రెడీ అయింది, బగారా రైస్, ఇంకా శనగలు, ఇంకా బోటి కలిపి. తెలంగాణలో అయితే కంపల్సరీ ఇట్లాంటి ఫంక్షన్స్ అయినా ఇట్లాంటి దావత్లకు అయితే కంపల్సరీ చేస్తారు. పప్పు చారు, ఇంకానేమో వడలు, మిరపకాయ బజ్జీలు, పూరీలు, ఇంకా ఆనియన్ బజ్జీ, మురుకులు, ఇట్లా అన్నీ నైవేద్యం కోసం అయితే అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఇక అక్కడ నైవేద్యం పెట్టడమే ఆలస్యం అన్నమాట. ఇంకా మెయిన్ ఊరు కదా ఇది, దీన్ని ఏమంటారంటే నల్ల అంటారు. మీలో ఎంతమందికి ఇష్టం నల్ల? చాలామంది డ్రింక్ చేస్తారు కదా, వాళ్ళైతే మంచిగా తింటారు. కుక్కర్లో అయితే ఇంకా తలకాయ కూర రెడీ అవ్వడానికి ఉంది. చికెన్ కూడా రెడీ అయినట్టేగా అయిపోయింది. పొయ్యి అయితే బంద్ చేసిర్రు. స్వీట్స్ ఇంకా కళ్ళు, ఆ కళ్ళు కూడా డైరెక్ట్గా చెట్టు మీదకించి అయితే దించిపిస్తాడు మా అన్న, మా ఆడబిడ్డ వాళ్ళ ఆయన. వాళ్ళ ఊర్లో అయితే కళ్ళు బాగా దొరుకుతుంది ప్యూర్గా, అప్పుడే మన మన ముందే చెట్టు మీదకి దించి ఇస్తారనమాట. అవన్నీ నైవేద్యం పెట్టడం అయితే అక్కడ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇటు సైడ్ మళ్ళీ వాళ్ళందరూ చేసే పని దగ్గరికి అయితే వచ్చేసిన. ఒక్కసారి వీడియో అయితే తీసుకుందాం, చూడ్డానికి ఎంత బాగుంది కదా. ఇట్లాంటి పనులు అయితే మనం చేయలేం, చూడ్డానికి అనుకుంటాం కానీ చేయలేం. ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్.